ప్రభుత్వ ఉద్యోగి యొక్క పదవీ విరమణ వయసు మరియు పుట్టిన తేదీలో తప్పులు ఉంటే దాన్ని సరిదిద్దే విధానాన్ని ఎఫ్ఆర్ ఫిఫ్టీ సిక్స్ అంటారు. సో దీనికి సంబంధించి ఈరోజు మనం పూర్తి వివరాలు చూద్దాం. మీరు ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. సర్వీస్ రిజిస్టర్లో వ్యత్యాసం లేదా దోషం ఉంటే ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల పుట్టిన తేదీని సరిదిద్దే విధానాన్ని ఎఫ్ఆర్ ఫిఫ్టీ సిక్స్గా వివరిస్తుంది. అయితే ఇది సాధారణంగా ఉద్యోగం తర్వాత నిర్దిష్ట కాల పరిమితిలో మాత్రమే అనుమతించబడుతుంది. చాలామంది ఉద్యోగులకు ఉద్యోగం చేసిన ఐదు సంవత్సరాల తర్వాత పుట్టిన తేదీని మార్చలేము. అంటే ఉద్యోగి సేవ యొక్క మొదటి ఐదు సంవత్సరాల లోపు డిఓబి దిద్దుబాటు అభ్యర్థనను ఆదర్శవంతంగా పెంచాలి. ఎస్ఆర్లో పుట్టిన తేదీ తప్పుగా ఉంటే ఉద్యోగి వీలైనంత త్వరగా సమస్యను లేవనెత్తాలి, ముఖ్యంగా పదవి విరమణకు ముందు. పుట్టిన తేదీ దిద్దుబాటు క్లాస్ ఫోర్ ఉద్యోగులకు అవగాహన లేకపోవడం వల్ల చాలాసార్లు డిఓబిని తప్పుగా గుర్తించవచ్చు లేదా విస్మరించవచ్చు. ఎఫ్ఆర్ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం పదవి విరమణకు దగ్గరగా తప్పును గుర్తిస్తే సడలింపు ఇవ్వవచ్చు. ప్రత్యేకించి తప్పు ఉద్యోగి తప్పు ఉద్యోగిది కాకపోయినా సరే కానీ క్లరికల్ దోషం లేదా అడ్మినిస్ట్రేటివ్ సిబ్బంది పర్యవేక్షణ ఏదైనా జరిగి ఉండవచ్చు. సరైన జస్టిఫికేషన్, సపోర్టింగ్ డాక్యుమెంట్లు, అంటే ఉదాహరణకి బర్త్ సర్టిఫికేట్ కానీ ఎస్ఎస్సి మెమో కానీ అందిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దిద్దుబాటుకు అనుమతిస్తుంది. దిద్దుబాటు విధానం: ఉద్యోగి drawing and distributing officer D D O గారు వారి ద్వారా జిల్లా ట్రెజరీ ఆఫీసర్ డిటిఓ గారు లేదా విభాగాధిపతి హెచ్ఓడికి లోపాన్ని వివరించి దిద్దుబాటు కోసం సపోర్టింగ్ డాక్యుమెంట్లను సమర్పిస్తే మీ సమస్య పరిష్కరించబడే అవకాశం ఉంటుంది.